అకాల వర్షాలకు మొలకెత్తుతున్న ధాన్యం నిద్రమత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం. రాయికల్ మండలంలోని శ్రీరామ్ నగర్ మరియు సింగర్రావుపేట గ్రామాల్లో అకాల వర్షాలతో తడిచిన వరి ధాన్యాన్ని రైతులు మరియు నాయకులతో కలిసి పరిశీలించి రైతులకు మద్దతుగా రోడ్డుపై బైఠాయించి నిరసన తెలియజేశారు జిల్లా మాజీ జడ్పీ చైర్పర్సన్ దావ వసంత సురేష్. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆరుగాలం ఎంతో కష్టపడి పండించిన ధాన్యం తీరా చేతికి అందేలోగా అకాల వర్షాలతో ధాన్యం తడిసి ముద్దయిందని, ప్రభుత్వం వెంటనే స్పందించి తడిచిన ధాన్యాన్ని ఎలాంటి షరతు లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని అన్నారు. రేవంత్ ప్రభుత్వం రైతుని రాజును చేస్తానని రోడ్డు పాలు చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు చేయాలంటూ రోడ్డుపై ఎక్కడికక్కడ రైతులు ధర్నాలు చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం రైతు వ్యతిరేక ప్రభుత్వం అని, గత బీఆర్ఎస్ పాలనలో రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ధాన్యం కొనుగోలు చేయడం కాకుండా తడిసిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసిన ఘనత కేసీఆర్ ప్రభుత్వందని అన్నారు.
మీరు కూడా అందరు ఒకటి కావాలి, ఒకటి కూర్చోవాలి.
మ్యాచర్ పెట్టు మొత్తం కలిసి తడిసిన వాటిని మ్యాచర్ పెట్టకుండా.
ఎన్నిసార్లు ఎండబెడతాం మనం? ఒక్కసారి ఎండుతాయి మ్యాచ్, మళ్ళా అనబడతాయి. మళ్ళా మండల సొసైటీ పరిధిలో సరే వడ్లు మొత్తము జోకిండ్రు, సంచులలో ఉన్నాయి, నింపిర్రు, కుట్లేసిర్రు. కానీ దాదాపు 4-5 రోజులు అవుతుంది. ఎండింగ్ ఉండేసరికి తడిసి ఇప్పుడు వర్షం ఎప్పుడు వస్తుందో తెలుస్తలేదు. అది మీ చేతిలో లేదు, మా చేతిలో లేదు. కానీ మనం ఇన్ టైం కు కొంచెం ఫాలో అప్ చేసి లారీలు తొందరగా పంపించి హమాలీలను కరెక్ట్ చూసుకుంటే మొత్తం వెళ్ళిపోతుంది.
ఒక వన్ వీక్.
ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి పనిచేసిందంతా ఈ నీళ్ళ పాలయ్యే పరిస్థితి ఉంది సార్.
ఎందుకు అవసరం లేదు. అదే.
అదే సార్, మిగతాది కూడా కొంచెం లిఫ్ట్ చేసేటట్టు. నేను ఇప్పుడు సింగరావుపేట శ్రీరామ్ నగర్లో మొలకలు వచ్చినాయి వడ్లు, శ్రీరామ్ సింగరావుపేట కొంచెం లారీలు పంపించండి సార్.
ఏ అందు.
కేసీఆర్ తీసుకెళ్ళమనండి సార్. Okay, thanks.
సరే చేస్తా.
సార్ లారీలు పంపిస్తానన్నాడు. జోకినే జోకి రవి.
ముఖ్యమంత్రి గారికి తెలియజేయనది ఏమనగా, మా సంచులు జోకి 4 రోజులు అవుతుంది. మా సంచులు తీసుకుపోవడం లేదు, అన్ని మొలకలు వచ్చినాయి. మాకు హామీ ఇచ్చిన ప్రకారంగా ఇక్కడ పని అయితే జరుగుతలేదు. ఎట్లనే చేసి మా జోకిన సంచులు కానీ ఉన్న వడ్లు కానీ కటింగ్ లేకుండా మ్యాచర్ లేకుండా తీసుకుపోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. వర్షాలతోని బాధ మాకు బాగుంది.
వడ్లు ఆరబెట్టాలంటుర్రు.
ఇవాళ Jagtial నియోజకవర్గంలో ప్రతి సెంటర్లో కూడా మరి ఈ అకాల వర్షాలకు మరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయిపోయింది. ఆల్రెడీ జోకిన వడ్లు కూడా సింగరావుపేటలో ఉన్నటువంటి మరి సెంటర్లో ఇలా చూస్తే కళ్ళకు దుఃఖం వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి శ్రమించి మరి రైతన్న కళ్ళంలో వడ్లు పోసుకొని మరి ప్రభుత్వం కొంటే మరి ఆ డబ్బులు వస్తే ఆర్థికంగా కుటుంబానికో లేకపోతే పిల్లలకు చదువుకో దేనికో ఒక విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని మరి కష్టపడ్డ రైతును ఇలా ఆగం చేస్తూ ఉన్నది. ఇటు ప్రభుత్వం ఆగం చేస్తూ ఉంది, ఇటు ఇవాళ కాలం కూడా రైతులపై కన్నెర్ర చేస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ పూర్తిగా కూడా ఇది ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి గారికి మరి అందాల పోటీల మీద మరి ఆయన మీద ఆయనకున్న శ్రద్ధ మరి రైతుల మీద ఎందుకు లేదని చెప్పేసి మేము రైతుల పక్షాన అడుగుతా ఉన్నాం. ఇలా చూస్తే ముందటున్న సంచి చూస్తే పూర్తిగా కూడా మొలకలు వచ్చిన పరిస్థితి. కళ్ళల్లో ఉన్న వడ్లు సకాలంలో ఇన్ టైంలో కొనుగోలు చేయక మరి కావాల్సినంత హమాలీలను తీసుకురాక మరి కాంటాలు పెట్టక ఇవాళ రైతులు అరిగోసపడుతున్నారు. అదే మీరు సకాలంలో మరి కొనుగోలు సెంటర్లను ప్రారంభించిన దానికి అనుకూలంగా మనకు హమాలీలు ఎంత అవసరం పడ్డారు మరి కాంటా పెట్టి తూకం చేసినట్టయితే రైతులకి పరిస్థితి ఉండేది కాదు. మళ్ళా 2-3 రోజులలోనే మరి ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకుతాయని చెప్పేసి వాతావరణ శాఖ ఒక పక్క హెచ్చరిస్తా ఉన్నది. వర్షాలు ఇంకా కూడా రాను రాను ఎక్కువైతా ఉంటాయి. మరి అప్పుడు ఈ పరిస్థితి వడ్లను ఇంకా ఎట్లా కొంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు వెంటనే స్పందించి, ప్రభుత్వం స్పందించి మరి సింగరావుపేటలో సొసైటీలో ఉన్నటువంటి మా Jagtial నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నను మరి ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్లు మొలకలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాయిచర్ అప్పుడు కోసినప్పుడే ఎండాకాలమేనే దాదాపు మాయిచర్ వస్తాయి, పోయంగానే మాయిచర్ వస్తాయి. కానీ వర్షం పడ్డది, వర్షం పడ్డ తర్వాత మీరు జోకక మళ్ళీ తడిసిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎండ పోయాలని అంటే మళ్ళీ వర్షం వస్తుంది, ఈ మళ్ళీ ఎండ పోయాలని చెప్తారు, మళ్ళీ మాయిచర్ రాదు. ఈ పరిస్థితి కరెక్ట్ కాదు. కాబట్టి ఏదేమైనా కూడా ప్రభుత్వమే మరి తడిసిన ధాన్యానికి కూడా మద్దతు ధర కల్పించి వెంటనే తూకం వేసి మరి కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా సక్రమంగా నిలబెట్టుకోలేవు. ఇవాళ ఈ రైతన్నలందరూ కూడా రైతు బీమా ఇస్తాను, రైతు బంధు అని చెప్పినావు, అన్ని అడ్డగోలు మాటలు చెప్పి అబద్ధ మాటలు చెప్పి ఇలా కుర్చీలో కూర్చున్న తర్వాత ఇలా రైతును గాలికి వదిలేసిన పరిస్థితి. ఆనాడు కేసీఆర్ సార్ కరోనా సమయంలో కూడా ఒక గింజ లేకుండా కొన్నటువంటి ఘనత కేసీఆర్ గారిది. తడిసిన ధాన్యం కూడా అనుకోకుండా వర్షం పడితే కూడా తడిసిన ధాన్యం కూడా మరి కొనుగోలు చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి గొప్ప మనసున్న నాయకుడు కేసీఆర్ గారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రభుత్వము ఎవరు వచ్చినా కూడా రైతుల పక్షాన కొనుగోలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఎటువంటి షరతులు లేకుండా మళ్ళా తడిసింది, మళ్ళీ ఎండబోయాలంటే మళ్ళా వర్షం వస్తుంది. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కానీ, మరి డీసీఓ గారిని కానీ, సొసైటీలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒకసారి నువ్వు ఒక రైతువై ఆలోచిస్తే ఈ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.